హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అయితే మనం విజయవాడ గాంధీ పార్క్లో అయితే ఉన్నాం అనమాట. ఈ రాజీవ్ గాంధీ పార్క్ అంటారు. చాలా అంటే చాలా బాగుందండి. పిల్లలు టైం స్పెండ్ చేయడానికి కూడా చాలా బాగా అనిపించింది. చాలాసేపు ఒక వన్ అవర్ అయితే టైం స్పెండ్ చేశారనమాట పిల్లలు వచ్చేసి. ఒకసారి మీకు కూడా పార్క్ చూపించేసేద్దామని వీడియో అయితే తీసేసానండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది మాకు కూడా. ఇక్కడ టికెట్ వచ్చేసి టెన్ ఇయర్స్ లోపు పిల్లలకైతే టెన్ రూపీస్ అయితే పే చేయాలండి. పెద్దవాళ్ళకైతే ట్వంటీ రూపీస్ అయితే పే చేయాలన్నమాట. ఇలా టికెట్స్ అయితే తీసేసుకొని లోపలికైతే ఎంట్రీ చేసామన్నమాట. ఈ లోపల మన పిల్లలు ఆగుతారా? ఈ లోపల వాళ్ళు చేసే హడావిడి వాళ్ళైతే చేస్తున్నారండి. మా అక్క వాళ్ళ పిల్లలు, మా పిల్లలు, మేమైతే చిన్నగా వీడియో తీసుకుంటూ చిన్నగా వెళ్తున్నాం అనమాట. వాళ్ళు ఆల్రెడీ ముందు వెళ్ళిపోతున్నారు. ఒకసారి ఆగమని చెప్తే ఆగిపోయారనమాట పిల్లలైతే. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. అటువైపు వెళ్ళొచ్చు, ఇటువైపు వెళ్ళొచ్చు అండి, ఎటైనా వెళ్ళొచ్చు అనమాట పార్క్లో. ఇలా అయితే వెళ్ళిపోతున్నాము చిన్నగా వీడియో అంతా తీసుకుంటూ మీకు కూడా వీడియో చూపించుకుంటూ టైం స్పెండ్ చేస్తూ చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం అయితే అక్క వాళ్ళని తీసుకొని వచ్చేసాం అనమాట. ఒకసారి అయితే చూడండి వీడియో అంతా, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఇక్కడ అక్కడ బ్యాక్గ్రౌండ్ వాయిస్ అనేది అక్కడ సాంగ్స్ పెట్టారండి, అందుకే కాపీరైట్ పడుతుంది కదా, అందుకే నేనైతే అది మ్యూట్ చేసేసాను అనమాట. ఇంకో విషయం ఏంటి అంటే అండి, మా ఇక్కడ మా పాప అయితే చెప్తుంది, మా పిన్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తుందని. వాయిస్ అయితే ఇవ్వలేదనమాట, చెప్పేసి వెళ్ళిపోతుంది తను. ఇంకో విషయం ఏంటి అంటే అండి, మనం యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ఒక్కసారి స్టార్ట్ చేసిన తర్వాత దానిని మళ్ళీ మనం డిలీట్ చేయకూడదు. ఇంకా మీకు నేను వీడియో కావాలి మీరు చెప్పండి అంటే నేనైతే ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తేనైతే వీడియో అయితే చేస్తానండి మీకోసం. నేను చెప్పేది ఏంటి అంటే, ఒక్కసారి మనం యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత వీడియోస్ చేసిన తర్వాత వీడియోలు డిలీట్ చేసినా లేదా ఛానల్ డిలీట్ చేసినా మనకే ప్రాబ్లం అండి. ఇంకొక వీడియో మనం ఇంకొక ఛానల్ క్రియేట్ చేసుకొని ఇంకా మన వీడియోస్ గ్రోత్ అవ్వాలి అంటే చాలా అంటే చాలా టైం పడుతుంది. ఒకళ్ళు ఒకళ్ళ గురించి ఆలోచించకుండా మన పనేదో మనం చేసుకుంటూ పోవాలి, కానీ ఎవరో ఏదో అన్నారని మనం అయితే ఆగిపోకూడదండి. మనం ముందుకు వెళ్తేనే మన సక్సెస్ అనేది ఈ యూట్యూబ్ ఛానల్లో మనకి వస్తుంది. మనం ఎవరో ఏదో అన్నారని ఆగిపోతే మన ఛానల్ అయితే గ్రోత్ అయితే అవ్వదండి. ఇంకొకటి, వీడియో టైం టు టైం అయితే పెట్టాలండి. నేను అంతకుముందు ఛానల్స్ అయితే టైం టు టైం పెట్టినా పెట్టకపోయినా నా వీడియోస్ అయితే గ్రోత్ అయ్యాయి. షార్ట్స్కి ఎక్కువ సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. నేను చేసిన తప్పు ఏంటంటే నా వీడియోని డిలీట్ చేసే నా ఛానల్ని డిలీట్ చేసేసుకున్నాను. ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానండి.
ఇంకొక విషయం, మనం యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టేటప్పుడు మన ఇంట్లో వాళ్ళందరి ఇష్ట ప్రకారమే మనం యూట్యూబ్ ఛానల్ అనేది మొదలు పెట్టాలండి. వన్స్ మోర్ మనం మొదలుపెట్టి ఆపాము అంటే మన ఛానల్ అసలు గ్రోత్ అవ్వదు, మనకి మనీ రాదు, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయండి. అందువలన నేను చెప్పేదైతే ఒకసారి అయితే వినండి. నేను కావాలండి మీ స్పీచ్ ఒకసారి మొత్తం వీడియో అయితే పెట్టండి అంటే నేనైతే ఖచ్చితంగా మీ ఎదుటికి వచ్చి వీడియో అయితే పెడతానండి. నేను ఛానల్ స్టార్ట్ చేసి కూడా ఎయిట్ మంత్స్ అవుతుంది. ఒకరోజు పెట్టి ఒకరోజు పెట్టక పెట్ట పెట్టి పెట్టక నా నేను చేసిన తప్పు అయితే మీరెవరూ చేయొద్దు అనమాట. రోజు వీడియోస్ అయితే టైం టు టైం పోస్ట్ చేయండి. మనకి యూట్యూబ్ స్టూడియోలో మనకి టైమర్ అయితే ఉంటుందండి. ఏ టైంకి ఆడియన్స్ ఏ టైంకి ఎలా ఉంటారు, ఏ టైమ్స్ చూస్తారు అనేది అయితే మనకి యూట్యూబ్ వీడియోస్ స్టూడియోలో అయితే ఉంటుందన్నమాట. అది స్టూడియో అనేది మనం డౌన్లోడ్ చేసేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకుంటేనే మనకి అందులో కనిపిస్తుందండి. కొత్తగా ఓపెన్ చేసే వాళ్ళకైతే కనిపించదు. ఆల్రెడీ స్టార్ట్ చేసి యూట్యూబ్ ఛానల్ రన్ చేసే వాళ్ళకైతే కనిపిస్తుందండి. నేను చెప్పేదైతే బాగా ఆలోచించుకొని అయితే మీరు యూట్యూబ్లోకి రావాలి. రా రావాలి. ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ప్లాట్ఫారం అనేది ప్రతి ఒక్కరికి అనేది సక్సెస్ అయితే ఇస్తుందండి. కాకపోతే టైం పడుతుంది. ఇప్పుడు మనం ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నప్పుడు మనం ఎప్పట్లోనే రాదు కదా, దానికి దానికి టైం పడుతుంది. ఎగ్జాంపుల్ టైలరింగే తీసుకుందాము. టైలరింగు మనం ఎక్కంగానే మిషన్ తొక్కడం వస్తుందా? రాదు కదా. మనం కొన్ని రోజులు అలా అలా తొక్కుతూ ఉంటే అలవాటైపోతుంది అనమాట. అలానే నేను ఎగ్జాంపుల్ అయితే చెప్పానండి. నా స్పీచ్ బాగుంటే మీరైతే ఖచ్చితంగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా కామెంట్ అయితే ఇవ్వండి. నేను ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెట్టినా వాళ్ళకైతే నేను రెస్పాన్స్ అవుతానండి. నేను చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది యూట్యూబ్ గురించి. కావాలి అనుకుంటే స్పీచ్ కావాలక్క అని కామెంట్ అయితే పెట్టండి, నేను ఖచ్చితంగా అయితే వీడియో అయితే చేస్తానన్నమాట. ఇదండి నేను ఈ టాపిక్ అయితే చెప్పాను. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అది చెప్పాను కదండి. ఈరోజు మనం టాపిక్లోకి వచ్చేస్తే మనం విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఈ పార్క్లో ఇలా ట్రైన్ కూడా ఉందండి, పిల్లలు టైంపాస్ చేయటానికి. ఇక్కడ ఏంటో బా ఆడుకునేవి, బాల్స్తో ఆడుకునేవి, అంటే మనం మనీ పే చేయకుండా ఫ్రీ గేమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనీ పే చేసే గేమ్స్ కూడా ఉన్నాయి. కావాలి అనుకుంటే వాటిని కూడా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి కూడా చేసేసుకోవచ్చు అనమాట. మేమైతే ఇటువైపు ఇటువైపు వచ్చేసామండి. ఫ్రీ గేమ్స్కి వెళ్ళి ఒక గంట అయితే ఒక వన్ అవర్ పాటు పిల్లల్ని ఆడుకొని ఇచ్చి మేమైతే ఫోర్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ అయ్యామండి. ఇక్కడికి వచ్చేసేసరికి ఫోర్ థర్టీ అయింది. ఇంకా అప్పటి నుంచి ఒక సిక్స్ వరకు పిల్లలైతే ఆడే ఆడుకున్నారు. ఆడుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయామన్నమాట.
చాలాసేపు ఆడిపించాము పిల్లల్ని. ఇక్కడైతే వాళ్ళు ఇంక వెళ్ళిపోదాం అన్న వరకు ఆడుకున్నారు. తర్వాత ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము సిక్స్కి. చాలా బాగా అనిపించింది. అంటే సన్ సాటర్డే సండే ఎక్కువ మంది వస్తుంటారు కదండి పార్కులకి, చుట్టుపక్కల వాళ్ళు ఎక్కువ వస్తుంటారు. దూరం వాళ్ళు ఎప్పుడన్నా చూసేవాళ్ళు రావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు మాత్రం ఆ రోజే వస్తారు. సాటర్డే సండే మాత్రం ఖాళీ ఉండదండి బాగా. ఇంకా మేము స్టార్ట్ అయిన తర్వాత ఇంకా చాలామంది అయితే వస్తున్నారు. నైట్ బాగుంటుంది అనుకుంటా. మేము మేబీ మేము మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. లైట్స్ అవన్నీ వేసిన తర్వాత చాలా బాగా అనిపించింది వ్యూ అయితే. ఇక్కడైతే పిల్లలు జారుడు బల్ల ఆడుకుంటున్నారు. పిల్లగాళ్ళకే కానీ మనకే కానీ టైం స్పెండ్ చేయడానికి చాలా బాగుందండి. ప్రశాంతమైన వాతావరణం, మనం కూర్చొని కబుర్లు చెప్పుకునేంత ప్లేసు చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఐస్ క్రీమ్ చూసి ఐస్ క్రీమ్ అన్నారు పిల్లలు. సరే అని తర్వాత అయితే ఇప్పించాం. బ్యాక్ వచ్చేసి ఇక్కడైతే పిల్లలకి ఇవి Zoom nine D nine D X అంట ఏంటో హండ్రెడ్ ఫర్ పిల్లలకైతే ఒక్కొక్కరికి హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారండి. ఇలా అనమాట. వాళ్ళకి లోపల స్పెట్స్ పెట్టేసి అయితే మూవీస్ చూపిస్తున్నారనమాట యానిమల్స్వి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇందులోకైతే వెళ్ళొచ్చు. ఇక్కడ వచ్చేసి చాలానే ఉన్నాయండి స్నాక్స్ కూడా లోపల ఉన్నాయి. కాకపోతే మనం అక్కడ పే చేసి ఎక్కువ మనీ అడుగు ఎక్కువ మనీ ఉంటుంది కదా పార్క్ అంటే, ఇంటి దగ్గర నుంచి తెచ్చుకొని ఇక్కడైతే టైం స్పెండ్ చేసి పిల్లలకి వాళ్ళ ఆకలి అయినప్పుడు మనం పెట్టడం అలాంటివి చేస్తే నా ఒపీనియన్ అయితే అదనమాట. ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వస్తే అయితే మనం కంఫర్ట్గా అయితే ఉంటుంది అనమాట.
ఇక్కడ వచ్చేసి మనకి తాగటానికి కూడా వాటర్ అయితే ఉన్నాయండి. వాటర్కి అయితే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. ఎంతసేపు స్పెండ్ చేసినా మనం ఇబ్బంది పడకుండా అయితే బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ కాడైతే పిల్లలు ఆడుకుంటున్నారు. కొంతసేపు ఆడించేసి తీసుకెళ్ళిపోయాం అనమాట. అంటే లోపల కాదు, చూడటానికి వ్యూ అనమాట. చాలా బాగా అనిపించింది. ఫోటోషూట్స్కి అయితే చాలా బాగుంటుందండి. ఇంకొకటి ఇక్కడ ఫోటోషూట్స్ అయితే ఎక్కువ దిగుతున్నారండి. ఈ ఫోటోషూట్స్ తీయాలి తీయించుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ ప్లేస్ అయితే బాగుంది, ఇక్కడికైతే వచ్చేయండి. చాలా బాగా అనిపించింది మాకు కూడా. మేము ఇంకా ఇంటికి వెళ్దామని రిటర్న్ అవుతున్నాం అనమాట. రిటర్న్ అయ్యేటప్పుడైతే ఇక్కడ అప్పుడు లైట్లు వేసారు. పిల్లలు ఒకసారి గేమ్ ఆడతామని చెప్తే ఆ గేమ్కి వచ్చేసి పర్సన్కి ఫిఫ్టీ రూపీస్ అంటండి. ఫిఫ్టీ రూపీస్ అయితే సరేనని ఫోర్ మెంబర్స్ తీసేసుకొని వాళ్ళని అయితే ఈ ఆట ఆడిపించామన్నమాట. చాలా బాగా ఎంజాయ్ చేసామని చెప్పారు. మాకు చాలా బాగా అనిపించింది. ఇంతేనండి, ఇదే మన విజయవాడ రాజీవ్ గాంధీ పార్క్ అనమాట. నాకు మీ మీకు నా వీడియో నచ్చినట్లయితే please like and subscribe my channel. Thank you for watching. Please like.